సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
YSR Congress పార్టీలో జగన్ తర్వాత టీడీపీకి చెమటలు పట్టించే నాయకుడు gudivada mla కొడాలి నాని. నానితో మనకు వద్దురా స్వామి అనుకుంటారు చాలా మంది నేతలు. ఎమ్మెల్యేలే కాదు, ఏకంగా మంత్రులు కూడా నాని వ్యవహారంలో సైలెంట్ గా ఉంటారు. నాని మాటకు పదునెక్కువ, ముక్కుసూటి మనిషిగా వ్యవహరిస్తారు. తాను ఏదైనా అనుకున్నాడు అంతే సాధించి తీరుతాడు ఈ Gudivada MLA. Nani mass following ఉన్న లీడర్ అనేది గుడివాడ అంతా తెలిసిందే. అయితే తాజాగా జిల్లాలో జరుగుతున్న వైసీపీ ప్లీనరీ సమావేశాల్లో gudivada mla కొడాలి నాని టీడీపీపై ఫైర్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. chandrababu నాయుడు టీడీపీని వీడి నందమూరి వారసులకు టీడీపీ అప్పచెప్పి కొత్తగా పార్టీ పెట్టి లోకేష్ chandrababu ఎన్నికలకు వెళితే ఒక్క సీటు కూడా గెలవరని, అలా గెలిస్తే తాము రాష్ట్రం విడిచి వెళ్లిపోతామని చెప్పారు నాని. అంతేకాదు, లోకేష్ పై కూడా తనదైన శైలిలో సెటైర్లు వేశారు నాని. అయితే దీనిపై ఓ టీడీపీ ఎమ్మెల్యేని వివరణ అడిగారు కొందరు విలేకరులు. దీనికి సమాధానంగా వెంటనే ఆ ఎమ్మెల్యే నాని గురించి ఎందుకయ్యా, మేము మాట్లాడితే మళ్ళీ మా గురించి ఆయన మీ ముందు మాట్లాడతాడు అని సైలెంట్ అయిపోయాడంట. దీంతో అక్కడ ఎమ్మెల్యే గారు నాని కౌంటర్ ఇవ్వలేదు అంటూ సెటైర్లు వేశారంట. ఇంతకీ ఎవరు అనుకుంటున్నారా? కృష్ణా జిల్లాలో టీడీపీ ఎమ్మెల్యేనట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.